అనకపల్లి జిల్లా సబ్బవరం మండలం బోధవలస ఎల్లుపి గ్రామాల్లో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గ్రామంలో గల సమస్యలతో పాటు ప్రజల సమస్యలను కూడా పరిష్కరించేందుకే మన గ్రామంలో మన ఎమ్మెల్యే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టడం జరుగుతుందని స్పష్టం చేశారు ఈ పర్యటనలో గ్రామస్తులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వాటిని తక్షణమే పరిష్కరించేందుకు అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో ఉగ్గిన రాము సాలాపు వెంకటేశ్వరరావు ఇందల వెంకటరమణ మిడతడ మహాలక్ష్మీనాయుడు బలిరెడ్డి అప్పారావు ఎల్లాజీ బంతి కోళ్ల పద్మ తహసీల్దార్ బి చిన్ని కృష్ణ ఎంపీడీఓ పద్మజ సిఐ రామచంద్రరావు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు మన పల్లెకి మన ఎమ్మెల్యే ప్రోగ్రామ్ లో భాగంగా రోజు ఎలుపు గ్రామంలో ఉన్నాం ఇది ఒక ప్రజా రితం కోరి పెట్టిన కార్యక్రమం చాలా మంది ఎమ్మెల్యే ఆఫీస్ వరకు మండల ఆఫీసుల వరకు రాలేని వాళ్ళు ఉంటారు అవగాహన రాహిత్యం కానీ వెసులుబాటు లేక గాని గ్రామ స్థాయిలో నాయకులకు చెప్పాములే అయిపోతాయని కానీ రాలేరు అలాంటి వారికి వారి దగ్గరికే మేము వెళ్ళి ఊరి సమస్యలు కానీ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కానీ తెలుసుకుని పరిష్కరించేదానికి ఆలోచనతో మండల పార్టీ మండల నాయకులు కానీ మండల అధికారులు కానీ నేను కానీ వచ్చి వాళ్ళని అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది ఒక మంచి స్పందన ఒక నమ్మకంతో వాళ్ళు అర్జీలు ఇస్తా ఉన్నారు నేను ఒకటే చెప్తున్నాను మీడియా ద్వారా ప్రజలకు ఇది ఏదో కాలక్షేపం కోసం తీసుకున్న కార్యక్రమం కాదు నూటికి నూరు శాతం చిత్తశుద్ధితో తీసుకున్న కార్యక్రమం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వనరులను సమీకరించుకోవటంలో నా ఇబ్బందులు నేను పడతాను తప్ప మీరు ఇచ్చిన పతి పని చేయటానికి శక్తివంచం లేకుండా కృషి చేస్తాను ఎందుకంటే మనకు సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి స్పెషల్ ఫండ్ ఉంది ఎంపీ నిధులు ఉన్నాయి ఎమ్మెల్యేకి ఏదన్నా ఫండ్ ఇస్తారు జిల్లా పరిషత్ ఉంది కలెక్టర్ ఆఫీసులో మనకి స్పెషల్ ఫండ్ ఉంటుంది రకరకాల వనరులు మనకు ఉన్నాయి అందుకని ఏ డిపార్ట్మెంట్ కూడా ఫండ్ లేదు అన్న ఒక ఆలోచనతో మాత్రం వర్కులు పెట్టకుండా ఉండొద్దండి అదే మా గ్రామ నాయకులు కూడా చెప్తా ఉన్నాను మీకు మీ మీద కూడా ప్రజలకు నమ్మకం పెరగాలి అంటే ప్రజలకు నాలుగు పనులు చేయాలి మీరు కూడా గ్రామంలో ఉన్న అన్ని పనులు వ్యక్తిగతంగా ఇల్లు కావాలా పెన్షన్ కావాలా లేదంటే వాళ్ళకి ఆధార్ కార్డు లేని వాళ్ళు కాని రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ ఇతర వ్యక్తిగత ఇబ్బందులున్నా రెవెన్యూ పరమైన ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా వింత పత్రం ద్వారా ఇస్తే మీ తరఫున మేము అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తాం ఈ రోజు బోధవలస ఎల్లుపి గ్రామాల్లో జరిగింది ఈ పూట రెండో పూట ఏరే గ్రామంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏదో స్థానిక ఇబ్బంది రావటం వల్ల అది రేపటికి కానీ ఎల్లుడికి కానీ పోస్ట్ పోన్ చేసా ఎందుకంటే గ్రామాల్లో ఎవరన్నా చనిపోయినా ఏదన్నా కార్యక్రమం పెట్టుకున్నా ప్రజలు రారు కాబట్టి ఆ ఇబ్బంది వల్ల మధ్యాహ్నం ప్రోగ్రాం ఈ రోజు క్యాన్సిల్ అయ్యింది ఈ రోజుకి రెండు గ్రామాలు చేయటం జరిగిందని చెప్పి తెలియజేస్తా